ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం. ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఒక మంచి సూక్తి, ప్రతి మనిషికి ఉపయోగపడే సన్మార్గంలో నడవడానికి, కొంతవరకైనా మార్పు తీసుకురావడానికి ఒక చిన్న ప్రయత్నం ఇది. మన Bhakti TV Indians YouTube ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి సూక్తి, మంచి మాటను తీసుకుని రావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక పద్యం, వేమన పద్యం మీకు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వరాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. తల్లిదండ్రుల మీద ప్రేమ లేని వారు పుట్టినా ఒకటే, పుట్టకపోయినా కూడా గిట్టినా ఒకటే అని ఈ పద్యంలోని సారాంశము. అయితే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి, నేను తినేది కూడా నా కొడుకులు పెట్టాలా, నా కూతుర్లు పెట్టాలా అని చెప్పేసి తల్లిదండ్రులు చాలా ఓర్పుతో, నేర్పుతో ఎంతో శ్రమపడి పిల్లల్ని పెంచారు, పెద్ద చేసింటారు. అటువంటి తల్లిదండ్రులను కొడుకులు బాగా చూసుకోవాలి. వాళ్ళకి ఎటువంటి అవసరం వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా కూడా కొడుకు వారి యొక్క కష్టాలను, నష్టాలను, సాధక బాధలను తీర్చడానికి వారి యొక్క కొడుకు యొక్క బాధ్యత తల్లిదండ్రులది. తల్లిదండ్రులను ఏమైనా ఇబ్బందులు వస్తే కొడుకు చూడాలి. ఈ విధంగా ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులు అంటే గౌరవం, భక్తి, ప్రేమ చాలా మంచిగా చూసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చాలా హీనంగా కూడా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. చాలా ఘోరంగా కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కొట్టేవాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఎక్కువ ప్రేమ, అభిమానం, తల్లిదండ్రులు అంటే గౌరవం, మర్యాద అనేది ప్రతి మనిషికి అవసరం. ప్రతి మనిషి కూడా తల్లిదండ్రుల మీద భక్తిభావం కలిగి ఉండాలి. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. చూడండి, పూర్వకాలంలో శ్రావణ కుమారుడు ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఇద్దరు కూడా పుట్టుగుడ్డి అంధులు అనమాట. వాళ్ళ అమ్మ నాయన కోరిక ఏమంటే, మేము ఎప్పుడైనా ఒకసారి కాశీకి వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేయాలి నాన్న అని వాళ్ళ కొడుకుకి వాళ్ళు శ్రావణ కుమారి తల్లిదండ్రులు చెప్తారనమాట. వాళ్ళు చెప్పిన వెంటనే ఆ శ్రావణ కుమారుడు వాళ్ళ యొక్క కోరికను నేను ఎలా తీర్చాలి, ఎలా మాట నిలబెట్టుకోవాలి అనే ఆలోచనతో చాలా ఆలోచిస్తాడు ఆ రాజు. ఆలోచించిన తర్వాత వాళ్ళు కళ్ళు కనపడవు కదా, అందుకే వాళ్ళు నడవలేరు. వాళ్ళకి ఏమన్నా చూపిద్దామన్నా గుడ్డి వాళ్ళు, వాళ్ళకి కళ్ళు కనిపించవు. అలా ఆలోచించేసి ఆ శ్రావణ కుమారరాజు ఒకసారి ఏం ఆలోచన చేస్తాడంటే, వాళ్ళకి త్రాసులాగా చిన్న గంపళ్ళు బుట్టల్లాగా పెట్టుకొని త్రాసులాగా తయారు చేసుకొని అటువైపు ఒకరిని ఇటువైపు ఒకరిని కూర్చోబెట్టుకొని తల్లిదండ్రులను భుజాన వేసుకొని కాశీయాత్ర బయలుదేరుతాడు. కాశీయాత్ర బయలుదేరి వారికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా బరువు కాలేదు. ఎందుకంటే బరువు ఎట్లా కాలేదంటే వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆయనకున్నట్ట భక్తి, ప్రేమ, అనురాగం అటువంటిది అనమాట. అవన్నీ ఉన్నప్పుడు ఎటువంటి బరువు బాధ్యతలు కనపడవు. అది ఎంతన్నా కానిలే, అక్కడ ఏముంటుంది సంకల్పము, మా నాయన మా అమ్మ వాళ్ళకి చూపించాలా, కాశీకి వెళ్ళాలా, గంగలో స్నానం చేయించాలా అనే ఉద్దేశంతోనే ఆయన తన భుజం మీద ఆ త్రాసు లాంటి పెట్టుకొని ఆయన కాశీకి బయలుదేరుతాడు. కాశీకి బయలుదేరుతాడంటే ఊరుగా చక్కగా పోలేదు, స్ట్రైట్గా పోలేదు. అక్కడక్కడకు ఉండే దేవాలయాలన్నీ సందర్శన చేసుకొని అక్కడ దర్శనం చేసుకొని వారి యొక్క కోరికను ఈ విధంగా తీర్చుకుంటూ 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 వెళ్ళి కాశీలో వాళ్ళకి చూపించి గంగలో స్నానం చేయిస్తాడు. చూడండి ఎంత భక్తి ప్రేమ తల్లిదండ్రుల మీద. ముందుగా ఒక మాట చెప్పాలి మీకు. తల్లి తండ్రి గురువు దైవం ఉన్నారు పెద్దలు. తల్లి తండ్రి తర్వాత గురువు, మళ్ళా దైవం. మనమేం చేస్తున్నామంటే ఫస్ట్ దేవుళ్ళని మొక్కుతున్నాం, తల్లిదండ్రులను వదిలేసినాం, దేవుళ్ళు మొక్కుతాం, మళ్ళా గురువులు మొక్కుతాం, లాస్ట్లో తల్లిదండ్రులు మొక్కుతాం. అసలు తల్లిదండ్రులని మొక్కుకొని పాద నమస్కారం చేసే వాళ్ళు లేనే లేరు. చాలామంది ఆ విధంగా తయారవుతున్నారు. చాలామంది కొడుతున్నారు, తిడుతున్నారు.
ఎంత ఘోరమైన విషయం ఇది. మంచి పద్ధతిలో ఆలోచన చేయడం లేదు, మంచి పద్ధతిలో నడవడికలు చేయడం లేదు, మంచి సన్మార్గంలో ఆలోచన చేయడం లేదు. ఎంతోమంది తల్లిదండ్రులను బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది వాళ్ళ ఆస్తుల కోసం, వారి యొక్క ధనము బంగారు కోసం తల్లిదండ్రులను కూడా చంపేసిన వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు ఉన్నా ఏమి, లేకుంటే ఏమి? తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. అందుకే అంటున్నారు ఇప్పుడు కొడుకుల కన్నా ఆడపిల్లలే మేలు మాకు అని అంటున్నారు. ఎందుకంటే ఆడపిల్లలు అమ్మా నాన్న అని ఆప్యాయతంగా ప్రేమగా పిలుస్తారంట, ప్రేమగా చూస్తారంట. చేతగాని వయసులో వీళ్ళకున్న ప్రేమ కొడుకులకు లేదు, కొడుకులు చీదరించుకుంటారు అని ఆలోచన చేస్తూ ప్రజల్లో అలా అయిపోయింది. ఏం లేబా, కొడుకుల కన్నా ఆడపిల్లలే మేలు. ఆడాడ బస్సుల్లోన రైల్లోన కూడా మాట్లాడడం మనం తరచుగా వింటూనే ఉంటాం. కాబట్టి చూడండి, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. పుట్టలోని చెదులు పుడతా ఉంటాయి, పుడతా ఉంటాయి, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ చనిపోతాయి, మళ్ళీ పుడతా ఉంటాయి. అట్లే ఈ మానవ జన్మ కూడా పుడతా ఉంటారు, చనిపోతూ ఉంటారు, మళ్ళీ పుడతా ఉంటారు. ఇలా కాలచక్రంలాగా తిరుగుతూ తిరుగుతూనే ఉంటుంది అని ఆ వేమన యోగి ప్రపంచానికి కళ్ళు తెరిపించడానికి, ప్రపంచంలో ఉండే మనుషులు కొంతవరకు మారడానికి ఈ పద్యం రాశాడు. ఇలాంటి మంచి మంచి సూక్తులు, మంచి మంచి వాక్యాలను మళ్ళీ మళ్ళీ మీరు వినాలనుకుంటే, మళ్ళీ మళ్ళీ ఇలాంటి పద్యాలు మీరు వినాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకు కూడా ఈ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారని మరీ మరీ కోరుతూ ఎండ్ చేస్తాను.